సో ఫ్రేమ్స్ అయితే మీకు ఫ్రీగా ఇస్తారండి. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మీరు సైట్ చెక్ చేయించుకొని ఆ స్లిప్ తీసుకొస్తే మీకు ఫ్రేమ్ ఫ్రీగా ఇస్తారండి. లెన్స్ వచ్చేసి మీకు ఎనీ లెన్స్ జస్ట్ మీకు 500 రూపీస్ అండి. అవే కాకుండా ఇంకా చాలా ఆఫర్స్ పెట్టారు. సో ఈ వీడియో అయితే చాలా మంది షేర్ చేయండి, మీకు ఫ్రేమ్ అయితే ఫ్రీగా ఇస్తారు. సో చిన్నపిల్లల నుంచి మీకు పెద్దవాళ్ళ దాకా అండి, ఎవరికైనా కానీ మీరు స్లిప్ తీసుకొస్తే ఫ్రేమ్ అయితే ఫ్రీగా ఇస్తున్నారండి. FASHION Opticals అండి, లెన్స్ ఫ్రేమ్ కలిపి జస్ట్ మీకు 600 రూపీస్ అండి. నెక్స్ట్ అండి బ్లూ కార్ట్ లెన్స్ అనమాట. మీకు ఇవి వచ్చేసి సింగిల్ తీసుకుంటే 900, అదే రెండు తీసుకుంటే మీకు 1600 అండి. సో 1+1 ఆఫర్ ఇస్తారనమాట. 20 ఏళ్ళ నుంచి అనంతపురంలో ఉందండి FASHION Opticals. పోలరైడ్ గ్లాసెస్ అండి, ఇది మీకు జస్ట్ 600 రూపీస్ పడుతుంది. ఇంకా వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయండి, జస్ట్ మీకు 600 రూపీస్ పడుతుందండి. సో అడ్రస్ అండి, పల్లవి టవర్ దగ్గర మీకు ఇటువైపు అండి ఫ్యాషన్ ఆప్టికల్ అని చెప్పేసి కింద వస్తుంది ఫ్యాషన్ ఆప్టికల్. మీకు పక్కనే జనతా మెడికల్ స్టోర్ వస్తుంది అనమాట. సో ఇలా వెళ్తే మీకు సప్తగిరి సర్కిల్ వస్తుందండి. సప్తగిరి సర్కిల్ దగ్గర ఇలా వచ్చారంటే పల్లవి టవర్స్ అండి. ఈ టవర్ పల్లవి టవర్ దగ్గర మీకు బోర్డు కనిపిస్తుంది FASHION Opticals అని చెప్పేసి. ఇది మీకు ధర్మవరం బస్ స్టాప్ అలాగే ఐరన్ బ్రిడ్జ్ అండి.